ఒక మనుష్యుడు తన ఇంటిలో విందు చేసుకుంటూ ఉన్నాడు. ఆ విందుకు ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా పిలిచాడు. ఆ విందుకు వచ్చిన ప్రభువు పిలిచిన వానితో ఏం చెప్పాడో తెలుసా? నీవు విందు చేసేటప్పుడు అది పగటి విందైనా రాత్రి విందైనా నీ స్నేహితులను పిలవద్దు, నీ బంధువులను పిలవద్దు, నీ సహోదరులుగా నీ ఇంటి వారిని పిలవద్దు, నీ ఇరుగు పొరుగు వారు ధనవంతులైతే వారిని కూడా పిలవద్దు. ఎందుకంటే వారందరూ మరలా నిన్ను పిలుస్తారు కనుక నీవు పిలిచినందుకు వాళ్ళు పిలుస్తారు కాబట్టి అది చెల్లిపోతుంది. కానీ నీవు విందు చేయనప్పుడు కుంటివారినో గ్రుడ్డివారినో అంగహీనులను పిలిచినట్లయితే వాళ్ళు నిన్ను మరలా పిలవలేరు. కాబట్టి నీకు దాని వలన చాలా మేలు కలుగుతుంది, నీవు ధన్యుడవు ధన్యురాలువు అవుతావు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చాలా స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, పరలోకంలో నీకు ఫలము కూడా కలుగుతుందని చెప్పాడు. ఇలాంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో విస్తారంగా వ్రాయబడి ఉన్నాయి కదా. ఎన్ని మాటలు మనం చేస్తున్నాం? మనం విందు చేసుకుంటున్నామంటే కనిపించిన వాళ్ళని, బంధువులు, వాళ్ళని హడావుడి చేసి గొప్పగా అనిపించుకోవడానికి చాలా తాపత్రయపడిపోతూ ఉంటాం. కనీసం దేవుని యొక్క మాట మనసులో పెట్టుకొని ప్రభువుకి ఇష్టమైనట్లుగా చెయ్యాలి అని ఆలోచించే క్రైస్తవులు ఈనాడు ఎందరు ఉన్నారు. మీరు కూడా దయచేసి ఈ యొక్క వాక్యాలను నమ్మండి. నమ్మిన వాటి ప్రకారంగా చేసి ధన్యులుగా నిత్య జీవార్థమైన ఫలాన్ని పొందండి.